ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈయన సెలబ్రిటీల జాతకాలను చెబుతూ చాలా ఫేమస్ అయ్యారు. నటీనటుల పెళ్లి సమయంలో వారి జాతకాలు చూసి వీరికి పెళ్లి అచ్చురాదు, విడాకులు తీసుకుంటారు అని చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా సమంత, నాగచైతన్య విడాకులు తీసుకుంటారు అని బిగ్ బాంబు పేల్చిన సంగతి తెలిసిందే. అలా ఈయన చెప్పిన తర్వాత వీరు నిజంగానే విడాకులు తీసుకున్నారు. దీంతో వేణుస్వామి జాతకాలు నిజమవుతాయని సెలబ్రిటీలు సైతం అతని వద్దకు వెళ్లి జాతకాలు చెప్పించుకుంటున్నారు. కానీ ఏపీ ఎలక్షన్స్ టైంలో మళ్లీ జగన్ గెలుస్తాడని, కూటమి అధికారంలోకి రాదని, పవన్ కళ్యాణ్ ఓడిపోతాడని చెప్పారు. అతను చెప్పినట్టు కాకుండా ఈసారి ఏపీలో కూటమి గెలిచింది. దీంతో తప్పుడు జాతకం చెప్పినందుకు క్షమించమని, ఇప్పటి నుంచి సెలబ్రిటీల జాతకాలు చెప్పనని, బహిరంగంగా వారి గురించి ఏ విషయాలు చెప్పనంటూ ఓ వీడియో రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే గతంలో రకుల్ వైవాహిక జీవితం బాగోదని, ఆమెకు పెళ్లి కలిసిరాదని, విడాకులు తీసుకుంటుందని చెప్పిన వేణుస్వామి ఇప్పుడు మరోమారు తన వైవాహిక జీవితంపై సంచలన కామెంట్స్ చేశాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వేణుస్వామి మాట్లాడుతూ, rakul preet singh కి పెళ్లి చేసుకున్నాక ఎన్నో ఇబ్బందుల్లో చిక్కుకుంటుందని నేను ఇప్పటికే చెప్పాను. మరోసారి ఈ విషయం గురించి చెబుతున్నాను. ఈమె మరో 6 మంత్స్లో విడాకులు తీసుకుంటుంది. ఇప్పటికే పెళ్ళయ్యాక ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసింది. ఈ క్రమంలో భర్త జాకీ భగ్నాని పూజ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్ పై అందులో పనిచేసే వాళ్ళకి శాలరీ ఇవ్వడం లేదని చెప్పడం, అలాగే ఆ బ్యానర్స్ పై చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అవ్వడం, రీసెంట్ గా rakul preet singh తమ్ముడు డ్రగ్స్ కేసులో చిక్కుకోవడం వంటివి జరిగాయి. దీంతో rakul preet singh విడాకులు కూడా మరో 6 నెలల్లో ఉండబోతున్నాయంటూ వేణుస్వామి బిగ్ బాంబ్ పేల్చారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి.